అందరికీ నమస్తే అండి. సాక్షిలో ఒక వార్త, ఈ తమిళ చూడండి. కొడాలి నానిపై కేసు, శృతి మించిపోతున్న కూటమి ఆగడాలు. నాకు తెలిసి కొడాలి నాని కానీ ఇన్ని రోజులు వదిలేయడమే తప్పు. వాడు మాట్లాడిన మాటలకి, వాడు తిట్టిన తిట్లకి ఇన్ని రోజులు వాడిపైన కేసులు లేకుండా వాడిని అరెస్ట్ చేయకుండా వదిలేయడమే గొప్పతనం. అదే చేసిన తప్పు. వచ్చిన రెండో నెలలోనో మూడో నెలలో లోపలేసి శాపలం తోమినట్టు తోమేస్తుంటే ఇన్ని ఇబ్బందులు ఉండేవి కాదేమో. అసలు ఇన్ని రోజులు వదిలేయడమే గొప్ప అని చెప్పేసి మేము అనుకుంటుంటే శృతి మించిపోతున్నారా? ఏమన్నా తలకేమన్నా పని చేస్తుందా మీకు అసలు? కొంచెం అయినా సరే సిగ్గాని అనిపిస్తుందా? వాడిని వెనకేసుకొస్తారా? ఆ ఎదవని వెనకేసుకొచ్చే బదులు ఎందులోనో దూకి చచ్చిపోవడం మీరు నన్ను అడిగితే కనుక. కొడాలి నాని అలాంటి లోఫర్ ఎదవల్ని వెనకేసుకొస్తే కనుక దానికంటే ఎందులోనో దూకి చచ్చిపోవడం మెరుగు. అంత బోకేత వాడి సిగ్గని అనిపిస్తుందిరా? వాళ్ళు ఏమని మాట్లాడాడు? మీరు అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని గారు మాట్లాడిన భాష ఏంటి? అందరినీ అమ్మనా బూతులే కదా. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి నీ అమ్మ మొగుడని, ఆడమ్మ మొగుడని రోత రోత చేసేసి రచ్చ రచ్చ చేసి యాల ఎదవ డ్రామాలు చెక్కుతారు బాగా అన్ని. కొడాలి నాని గారిని లోపలేసి ఆ నా కొడుకు బయటకు వస్తాడు అనుకుంటున్నావేంటి? ఇప్పుడు మళ్ళీ బోరుగడ్డ గడి పరిస్థితి ఆడికి కూడాను, కొడాలి నాని గడికి కూడా బోరుగడ్డ గడికి ఏదైతే పరిస్థితి వచ్చిందో, ఎక్కడ ఏవైతే స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారో సేమ్ అదే పరిస్థితి ఆడికి కూడా. ఆడిని కూడా అంతే. ఆడు ఆ కొడాలి నాని, ఆ తర్వాత పోసాని కృష్ణమురళి ఆడు అంతే. వన్స్ ఒక్కసారి అరెస్ట్ అయితే ఒక కేసులో బెయిలు, మళ్ళీ బెయిల్ వచ్చినాక ఇంకో కేసులో తీసుకెళ్ళి లోపలేస్తారు, మళ్ళీ ఇంకో కేసులో లోపలేస్తారు, ఇందులో రిమాండ్ కావాలంటారు. ఆడొత్తాడ బయటికి, ఆడి జీవితం సంకనాగిపోయినట్టే. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇక నుంచైనా కంట్రోల్లో మాట్లాడితే బాగుంటుంది. మూడేమంత బాల, అందుకే బొమ్మ పెట్టుకొని చేస్తున్నా వెరైటీగా. బాగుందో లేదో చెప్పండి కామెంట్లో.